ఒకసారి ఊహించండి, మీరు ఒక పాత మట్టిగుట్ట దగ్గరకి వెళ్తారు. ఆ మట్టిలో బంగారం ఉందని ఎవరూ అనుకోరు. కానీ అక్కడ ఒక సూక్ష్మజీవి బ్రతుకుతూ ఉంటుంది. అది చెత్తను తిని రసాయనాలు మార్చి 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారాన్ని విసర్జిస్తుంది. ఇది సినిమా కథ కాదు, ఇది శాస్త్ర సత్యం. ఈ బ్యాక్టీరియాకు పేరు Cupriavidus metallidurans. కానీ శాస్త్రవేత్తలు దీన్ని ప్రేమగా Gold pooping bacteria అని పిలుస్తారు. బంగారం ఎప్పటినుంచో మనిషి జీవితంలో విలువైన ఆస్తి. గతంలో ఎప్పుడూ లేనంతగా ఇప్పుడు తులం గోల్డ్ రేటు ₹1,00,000 దాటింది. ప్రజలు బంగారం కొనడానికి తహతహలాడుతుంటే, మరోవైపు ఈ సూక్ష్మజీవి బంగారాన్ని ఉత్పత్తి చేస్తుందనే విషయానికి నిజంగా ఆశ్చర్యకరం. ఆస్ట్రేలియా మరియు జర్మనీ శాస్త్రవేత్తలు బంగారు గనుల దగ్గర మట్టిని పరిశీలిస్తుండగా ఈ విచిత్రమైన సూక్ష్మజీవిని కనుగొన్నారు. భారలోహాలు, విషపూరిత లోహ అయాన్లు ఉన్న ప్రాంతాల్లో కూడా ఇది సులభంగా బ్రతుకుతుందని గమనించారు. అసలు ఇది అక్కడ ఎలా బ్రతుకుతుందో తెలుసుకోవాలని భావించి ప్రయోగశాలలో పెంచి పరీక్షలు చేశారు. అప్పుడు ఈ అద్భుత రహస్యం బయటపడింది. ఈ బ్యాక్టీరియా రాగి, నికెల్, బంగారు అయాన్లు కలిసిన పదార్థాలను తింటుంది. శరీరంలో కోప మరియు కాపర్ అనే ప్రత్యేక ఎంజైమ్లు ఉత్పత్తి చేస్తుంది. ఇవి బంగారం అయాన్లలో ఉన్న విషపూరిత లక్షణాన్ని తొలగించి వాటిని స్వచ్ఛమైన బంగారు నానోపార్టికల్స్గా మార్చేస్తాయి. ఆ నానోపార్టికల్స్ను విసర్జిస్తుంది. మన కంటికి ఇవి కనిపించవు, ఎందుకంటే పరిమాణం నానోమీటర్లలో ఉంటుంది. ఈ ఆవిష్కరణ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. భారలోహాలతో కలుషితమైన నేలని శుభ్రం చేయడానికి bio mining లో ఉపయోగించవచ్చు. పాత మొబైల్స్, కంప్యూటర్లలో ఉన్న బంగారాన్ని తీయవచ్చు. తక్కువ నాణ్యత గల ఖనిజం నుండి కూడా బంగారం సులభంగా ఉత్పత్తి చేయవచ్చు. ఈ విధానం గనుల తవ్వకం వల్ల కలిగే పర్యావరణ నష్టాన్ని తగ్గిస్తుంది. శాస్త్రవేత్తలు దీని జీవక్రియను అనుకరించి బయోమిమెటిక్ మైనింగ్ పద్ధతిని అభివృద్ధి చేస్తున్నారు. బయో రియాక్టర్లలో ఈ బ్యాక్టీరియాను ఇంజనీరింగ్ చేసి పెద్ద ఎత్తున బంగారం ఉత్పత్తి చేయవచ్చు. ఇది కొత్త బయో ఎక్స్ట్రాక్షన్ పరిశ్రమకి దారితీస్తుంది. వ్యర్థాలను సంపదగా మార్చే యుగం. మనిషి తవ్వకాలతో ప్రకృతిని నాశనం చేస్తాడు, కానీ ప్రకృతి మాత్రం ఎప్పుడూ సృష్టి చేస్తూనే ఉంటుంది. Gold pooping bacteria మనకు చెబుతున్నది ఒక్కటే, వ్యర్థం అనిపించే ప్రతి వస్తువులోనూ విలువ దాగి ఉంటుంది. దానిని కనుగొనగలిగితేనే నిజమైన సంపద మనది అవుతుంది.